Hi friends, welcome back to Nizam Vantalu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి స్పెషల్ బీరకాయ రెసిపీ అనమాట. బీరకాయని ఎప్పుడైనా పప్పు పచ్చళ్ళని ఇలా మనం ప్రిపేర్ చేస్తుంటాం కదా, అలా కాకుండా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. కొంచెం అన్నం ముద్ద కూడా మిగిల్చకుండా తినేస్తారు. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. ఈ రెసిపీ ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండి, ఎక్కువ టైం కూడా పట్టదు. అప్పటికప్పుడే ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. లేతగా ఉన్నటువంటి బీరకాయలు తీసుకోవాలి. నేనైతే ఒక పావు కేజీ దాకా ఉంటాయి. ఈ బీరకాయల్ని తొక్కు తీసేసి ఈ విధంగా మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ బీరకాయ ముక్కల్ని కాస్త పక్కన పెట్టేసి ఇప్పుడు ప్యాన్లో 5 నుంచి 6 టేబుల్ స్పూన్ నూనెని యాడ్ చేసుకొని ఇందులో పోపు గింజలు, దీంతోపాటు 1 టేబుల్ స్పూన్ జీలకర్ర తీసుకోవాలి. ఇందులోనే కరివేపాకు కూడా తీసేసుకోవాలి. మంట వచ్చేసి లో ఫ్లేమ్ మీద అడ్జస్ట్ చేసేయండి. ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలు వచ్చేసి ఒక 10 నుంచి 12 వరకు ఉంటాయి, కాస్త ఎక్కువే తీసుకోవాలి ఇందులోకి. ఇప్పుడు ఇందులోనే ఉల్లిపాయలు కూడా తీసుకోవాలి. ఉల్లిపాయలు వచ్చేసి మీడియం సైజులో ఉన్నటువంటి 3 తీసుకోండి, సరిపోతుంది. ఈ విధంగా పెద్ద సైజులో కట్ చేసి తీసుకోవాలి. దీంతో పాటు పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలండి. ఈ పచ్చిమిర్చి మన స్పైసీనెస్ని బట్టి ఎక్కువగా యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇందులో అయితే మనం కారం పొడి యాడ్ చేయం కాబట్టి పచ్చిమిర్చి కాస్త ఎక్కువగా తీసుకోవాలి. ఇందులో టమాటా వచ్చేసి మీడియం సైజులో ఉన్నటువంటి ఒక 5 నుంచి 6 వరకు అయితే టమాటాలు తీసుకోండి. ఎర్రగా ఉన్నాయనుకోండి మంచి రుచిగా కలర్ఫుల్గా వస్తుంది. దీంతో పాటు బీరకాయ ముక్కలు మనం తీసుకున్నాం కదా, ఈ ముక్కలు కూడా ఇందులోకి తీసేసుకోవాలి. వీటన్నిటిని తీసుకున్న తర్వాత లో ఫ్లేమ్ మీద మంటను అడ్జస్ట్ చేసి ఈ విధంగా మిక్స్ చేసేసుకోవాలి. లో ఫ్లేమ్ మీద పెట్టేసి మూత పెట్టేసామనుకోండి తొందరగా మగ్గిపోతుందండి. మీడియం ఫ్లేమ్ మీద అనుకోండి ముక్కలు తొందరగా మగ్గకుండా పచ్చిగా ఉండిపోతాయి. ఇప్పుడు ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని తీసుకోవాలి. దీంతో పాటు ఉప్పు తగినంత యాడ్ చేసేసుకోవాలి. అంతే అండి. ఇప్పుడు చక్కగా ఈ మొత్తం కలుపుకున్న తర్వాత లో ఫ్లేమ్ మీద మంటను అడ్జస్ట్ చేసేసి పైన మూత పెట్టేయండి. అన్నంలోకి ఈ రెసిపీ కాకుండా వంకాయ కారం, కాకరకాయ కారం, దీంతో పాటు బగారాలోకి కావాల్సిన వెజ్ కర్రీని కూడా నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి, మీరు తప్పకుండా వాచ్ చేయండి. ఈ కర్రీ వచ్చేసి అన్నంలోకే కాకుండా చపాతీ పుల్కలో కూడా అదిరిపోతుందండి. రుచి మాత్రం చాలా బాగుంటుంది, డిఫరెంట్గా కూడా ఉంటుందన్నమాట. చూడండి, ఇప్పుడు కాస్త ఇది మగ్గిపోయి దగ్గరకు వచ్చిన తర్వాత స్టవ్ మీదనే పెట్టేసి దీన్ని మ్యాష్ చేసేసుకోవాలి. లో ఫ్లేమ్ మీదనే పెట్టేయండి. ఈ విధంగా స్టవ్ మీద మ్యాష్ చేసేసుకుంటే తొందరగా మ్యాష్ అయిపోతుంది. మీ దగ్గర కనుక ఇది లేకపోయినట్లయితే పప్పు గుత్తినైనా మీరు యూస్ చేసుకోవచ్చు. దీన్ని ఉడికించుకునేటప్పుడు నీళ్లు కలపాల్సిన అవసరం లేదు. జస్ట్ మనకి టమాటాలు ఉన్నటువంటి నీళ్లతోనే ఇవి చక్కగా మగ్గిపోతాయి అన్నమాట. నేనైతే నీళ్లు కొంచెం కూడా కలపలేదు. చూడండి, ఈ విధంగా మ్యాష్ చేసేసుకోవాలి. కలర్ఫుల్గా దగ్గరకు వచ్చేసిన తర్వాత మనకి ఈ విధంగా కనిపిస్తుంది. చూసారు కదా, పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఇంకొంచెం మీకు చింతపండు పులుపు కావాలనుకున్నా వేసుకోవచ్చు. కొంచెం పులుపుగా కావాలనుకుంటే కొంచెం మీరు యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇందులో చింతపండు యాడ్ చేయలేదు. అంతే అండి. ఇప్పుడు స్టవ్ని ఆఫ్ చేసేసి పైన కొంచెం కొత్తిమీరని కలుపుకుంటే సరిపోతుంది. ఇంకొంచెం మనం ఈ విధంగా మిక్స్ చేసేసుకుని స్టవ్ని ఆఫ్ చేసేసుకోవడం అంతే అండి. దీన్ని ప్రిపేర్ చేసుకోవడానికి మాత్రం ఎక్కువ టైం కూడా పట్టదండి. అప్పటికప్పుడే ఈజీగా మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మనం బీరకాయతో ఎన్నో రకాల రెసిపీస్ చేస్తూ ఉంటాం కదా, పప్పు మహా అంటే పచ్చడి చేస్తుంటాం. కానీ ఇలా ఒక్కసారి డిఫరెంట్గా చేయండి. డిఫరెంట్గా చేస్తేనే రుచి కూడా మీకు తెలుస్తుంది. పిల్లల లంచ్ బాక్స్లో కూడా అప్పటికప్పుడే ప్రిపేర్ చేసి పెట్టేయచ్చు అనమాట. మరి ఈ హెల్దీ రెసిపీని ఈసారి మీరు బీరకాయతో ఇలా డిఫరెంట్గా ప్రిపేర్ చేసి ఎలా వచ్చిందో ప్లీజ్ నాకు కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.